మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికే మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మనం తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నుంచి సంగతులు వింటున్నాం. దేవుడు మనల్ని ప్రేమించి మనకిస్తున్న సందేశాలకే ప్రభు స్తోత్రాలు. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వరకు మనం దేవుని వాక్యాన్ని చదువుకొని సంగతులు ప్రభు నేర్పగా విందాం. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు కలిసి ఉన్నాయి. అవి చదువు అవి మనం చదువుకుందాం. సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు, మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. అలాగుననే మాసిదోనియా అంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదవలేకుండానట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారం మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలననియు మిమ్మల్ని హెచ్చరించుచున్నాము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమమయుడైన మా దేవ, మీ వందనాలు నాయన. ప్రేమించి మాకు అనుగ్రహించిన మంచి సమయానికే కృతజ్ఞతలు. మేము చదువుకున్న భాగంలో నుంచి మీ ఆత్మ ద్వారా మీ సేవకుని నోట మాతో మాట్లాడండి. మీ సేవకునికి వాక్శక్తి ఇవ్వండి నాయన, సహాయం అనుగ్రహించండి. మా జీవము మా సర్వము అయి ఉన్న యేసుక్రీస్తు ప్రభువుని నేర్చుకుంటూ విశ్వాసమూలంగా జీవించడానికి కృప దయచేయమని యేసు ప్రభు పేర ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, చాలా సంగతులు ఈ తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రికలోంచి చాలా సంగతులు విన్నాం, చాలా దినాల నుంచి నేర్చుకుంటున్నాం. అందుకు ప్రభుకు స్తోత్రాలు. ఈ నాలుగో అధ్యాయంలో పౌలు గారు లేదా భక్తుడు పౌలు గారు సంఘానికి రాస్తూ, సహోదర ప్రేమను గురించి మీకు రాయనక్కర్లేదు, మీరు ఒకరినొకరు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి అని అన్నాడు. దాని అర్థం వీళ్ళకి ఎవరు వాక్యం చెప్పలేదని కాదు, వీళ్ళు డైలీ వాక్యం వింటున్నారు తెస్సలోనికి వారు.
వీళ్ళకి ఎవరు వాక్యం చెప్తారంటే పౌలు గారు, తిమోతి, సిల్వాను వీళ్ళందరూ వాక్యం చెప్తున్నారు. ప్రతిరోజు వాక్యాన్ని వింటున్నారు. రెండో అధ్యాయం పదమూడు ప్రకారం ప్రతిరోజు వాక్యాన్ని వినటాన్ని ఏమన్నాడంటే వర్తమాన వాక్యము అని అన్నాడు. ఈరోజు వర్తమానం అంటే ఏంటంటే ప్రస్తుతం. ప్రస్తుతం ఆయన నాతోటి ఏం మాట్లాడాలనుకుంటున్నాడు, ఈరోజు ఏం మాట్లాడాలనుకుంటున్నాడు. అలాగన ప్రతిరోజు వారు వాక్యం వింటున్నారు, వర్తమాన వాక్యాన్ని వింటున్నారు. ప్రభు వారికి ఇస్తున్న సందేశాన్ని వారు పట్టుకుంటున్నారు తెస్సలోనిక వారు. అందుకనే పౌలు గారు ఏమంటారంటే, సహోదర ప్రేమను గురించి మీకు రాయనక్కర్లేదు, దేవుని చేతనే మీరు నేర్పబడుతున్నారు అని అంటున్నాడు. అనుదినం వర్తమాన వాక్యాన్ని, వనిదిన అనుదినం ప్రభువు తమకిస్తున్న సందేశాన్ని ఎవరైతే పట్టుకుంటారో, ఎవరైతే దాని మీద మనసు పెడతారో ఖచ్చితంగా ప్రభువే వారికి నేర్పుతాడు అనేదాన్ని పౌలు గారు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. సహోదర ప్రేమ అనేది ఖచ్చితంగా విశ్వాసి కలిగి ఉండాల్సింది. మీరు ఇలా ఆలోచన చేస్తే ఎందుకు అనంటే, మీరు ఇలా చదవండి, మొదటి అధ్యాయం నాలుగో అధ్యాయం మొదటి వచనం చదవండి. నాలుగో అధ్యాయం మొదటి వచనం, మెట్టుకు సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞని మీరు ఎరుగుదురు కాగా అన్నాడు. ఇప్పుడు వీళ్ళు ఆజ్ఞ ఇచ్చారంటే ఏ ఆజ్ఞ అని అంటే, మీరు ఇలా అనుకోకూడదు. ఆజ్ఞ అంటే పదాజ్ఞల్లో ఆజ్ఞ అనుకోకూడదు. క్రొత్త నిబంధనలో సంఘమునకు ఆజ్ఞ అంటే క్రొత్త ఆజ్ఞ అని అన్నాడు. పదాజ్ఞలన్నీ ఏంటి చెప్పండి? పాత ఆజ్ఞ. పదాజ్ఞలన్నీ కలిపి ఒక ఆజ్ఞ చెప్పాడు. ఆ ఆజ్ఞ ఏంటి? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని అన్నాడు. మీరు చదవండి కావాలంటే రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం, ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞ అయినను ఉన్న ఎడల అది నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను అను వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నవి అని అన్నాడు. అంటే పదాజ్ఞలు అన్నిటినీ కలిపి పదాజ్ఞలు అన్నిటినీ కలిపి ఒక ఆజ్ఞగా చెప్పమంటే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అదనమాట. అంటే పద్ఞ పదాజ్ఞలన్నింటినీ ఒక ఆజ్ఞగా చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. ఇప్పుడు అది పాతాజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే సారం కలిగిన పదాజ్ఞలు పాతాజ్ఞ. ఇప్పుడు క్రొత్తాజ్ఞ అంటే ఏంటి అని అంటే, క్రొత్తాజ్ఞ అంటే ఏంటంటే ఇలా చదవండి, యోహాను సువార్త యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదవండి. యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగు, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను అన్నాడు. అక్కడేమో నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. ఈ ఇందులోనే పదాజ్ఞలు ఉన్నాయి, ఇమిడి ఉన్నాయి. ఈ ఒక్క ఆజ్ఞ ఆ పదాజ్ఞలతో సమానం, ఈ ఒక్క ఆజ్ఞ ఆ పదాజ్ఞలు అని చెప్పాడు అక్కడ. సో ఇక్కడ యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగులో యేసు ప్రభు వారే మీరు ఒకరినొకరు ప్రేమించాలి, ఇది క్రొత్తాజ్ఞ అని చెప్పి క్రొత్తాజ్ఞ యొక్క సారాంశం చెప్తాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమించాలి. చూసారు, ఇక్కడ క్రొత్తాజ్ఞ అంటే క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన అంటే ప్రభువు నన్ను ప్రేమించాడు అని ఎరిగి ప్రభు ప్రేమను ఎరుగుతూ ప్రేమించడం. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే అంటున్నాడంటే దాని అర్థం ఏంటి? నా ప్రేమను ఎరగండి, ఎరిగితే మీరు ప్రేమిస్తారు. సో సోర్స్ ఉంది ఇక్కడ, అక్కడ సోర్స్ లేదు, అక్కడ సోర్స్ లేదు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు. ఇందులోకే ఇందులోనే అన్ని ఆజ్ఞలు ఉన్నాయి, ఈ ఒక్క ఆజ్ఞ అన్ని ఆజ్ఞలు అని చెప్పాడు. సో కానీ అక్కడ ఆ దినాలలో పాతాజ్ఞ నెరవేర్చడానికి సోర్స్ ఏమీ లేదు, సోర్స్ ఏమీ లేదు. అందుకనే పాతాజ్ఞ నెరవేర్చాలని బయలుదేరిన వాళ్ళందరూ రోమపత్రిక ఏడో అధ్యాయంలో పాతాజ్ఞను నెరవేర్చాలని బయలుదేరుతున్నారు. అందరూ ఫైనల్గా ఎక్కడ తేలుతున్నారు? రోమపత్రిక ఏడో అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో తేలుతున్నారు. నేను చెయ్యగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను అని అన్నారు. వాళ్ళందరూ అక్కడే తేలుతున్నారు.
పాతాజ్ఞ నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. ఈ ఆజ్ఞలో పది ఆజ్ఞలు ఉన్నాయి. సో ఇది పాతాజ్ఞ అన్నాడు. ఈ ఒక్క ఆజ్ఞగా చెప్పి దాన్ని పాతాజ్ఞ అన్నాడు. పాతాజ్ఞలో మొత్తం అందరు తేలిపోతున్నారు. నేను చెయ్యగోరు మేలు చేయక చేయగోరని కీడు చేస్తున్నాను. ఎందుకు? పాతాజ్ఞలో సోర్స్ లేదు, దాన్ని నెరవేర్చడానికి సోర్స్ లేదు. సరికదా నెరవేర్చాలని ప్రయత్నం చేస్తున్న మానవులందరి శరీరంలో పాప నియమమున్నది, నివసించుతున్న పాపమున్నది. కాబట్టి శరీరంతో మనం ఏది ప్రయత్నం చేసినా చెయ్యగోరు మేలు చేయక చేయగోరని కీడే చేస్తాం. దాని ఫైనల్ రిజల్ట్ అదే. అందుకనే పౌలు అన్నాడు, నేనైతే చనిపోతుని అని అన్నాడు. నేనైతే చనిపోతునన్నాడు. చూడండి ఆ మాట ఎక్కడుందో, తొమ్మిదో వచనం, ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం. ఒకప్పుడు నేను ధర్మశాస్త్రము లేకుండా జీవించుచుంటిని గాని ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చును, నేనైతే చనిపోతిని. చూసారా, ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చెను అంటే పాతాజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అనే ఆజ్ఞ వచ్చినప్పుడు అది నెరవేర్చవలసింది నేనే కాబట్టి కాబట్టి ఆ ఆజ్ఞలో నా సామర్థ్యం, నా సామర్థ్యం అంటే నా శరీరం ఇన్వాల్వ్ అవుతుంది. శరీరం ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయిందో, శరీరంలో ఉన్న పాప నియమం ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు బలమొచ్చెను. రాశాడుగా పన్నెండులో తొమ్మిదిలో, ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవము వచ్చెను, నేనైతే చనిపోతుంది. పాపం ఎప్పుడైతే జీవిస్తుందో నేను చచ్చిపోతున్నాను అనమాట. సో ఎందుకు? పాత ఆజ్ఞలో శరీరం ఇన్వాల్వ్ అవుతుంది. ఆ పాతాజ్ఞ నెరవేర్చటం కొరకు. కాబట్టి చేయగోరు మేలు చేయక చేయగోరను కీడు చేస్తుంది. ఇప్పుడు ఇలా చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువారు ఇది క్రొత్తాజ్ఞ అన్నాడు సంఘమునకు, తన యందు విశ్వాసం ఉంచిన వారికి చెప్తూ క్రొత్తాజ్ఞ అని చెప్పి అన్నాడు. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే అని అన్నాడు. అంటే యేసు ప్రభు మనల్ని ప్రేమించాడు. ప్రేమించే కదా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన కుమారుని అప్పగించెను. అర్థమైందా? యేసు ప్రభు కూడా మనల్ని ప్రేమించాడు. చదవండి ఇదే యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో మీరు చదవండి.
పదిహేను పన్నెండు, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమించవలెను అనున్నది నా ఆజ్ఞ. ఇది క్రొత్త ఆజ్ఞ. నేను మిమ్మల్ని ప్రేమించాను అంటే ఇప్పుడు మనం చూడాల్సింది ఆయన నన్ను ఎలా ప్రేమించాడు. పదమూడు ముప్పై నాలుగులో మీరు ఒకరినొకరు ప్రేమించాలి, కానీ ఎలాగనా? క్రొత్త ఆజ్ఞ ప్రకారం. ఏంటి క్రొత్త ఆజ్ఞ? నేను మిమ్మల్ని ప్రేమించినట్టే అని అన్నాడు. సో ఆయన ప్రేమించినట్టే మనం ప్రేమించాలి. దీన్ని ఏమన్నాడో యోహాను రాసిన మొదటి పత్రికలో, యోహాను రాసిన మొదటి పత్రికలో చదవండి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడు ప్రేమ స్వరూపి, ఫుట్ నోట్లో దేవుడు ప్రేమై ఉన్నాడు అని చెప్పి తొమ్మిదో వచనం, మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీనివలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్ష పరచబడింది. చూసారా, మనం ఆయన మూలముగా జీవించినట్లు అంటే దేవుని మూలంగా జీవించినట్లు. ఎనిమిదో వచనంలో ఏం చెప్పాడు? పై వచనంలో దేవుడు ప్రేమై ఉన్నాడు అంటే దేవుడు ప్రేమై ఉన్నాడు. ఆ ప్రేమను బట్టి మనం జీవించినట్లు దేవుడు తన కుమారుని లోకంలోనికి పంపించాడు. ఇప్పుడు చెప్పండి, క్రొత్త ఆజ్ఞ మన అందరిలో నెరవేర నెరవేరటం కొరకు దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు. క్రొత్త ఆజ్ఞ ఏంటి? నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమించండి. మరి ఇలా చెప్పండి, దేవుని ప్రేమ అంటే అది ఎక్కడ ప్రేమ కాదు కదా. బైబిల్లో దేవుని ప్రేమని అగాపే అన్నారు. అగాపే అంటే మ్యాచ్లెస్ లవ్ అని. ఆ ప్రేమకి ఏ ప్రేమ సరిపోదు. మరి ఆ ప్రేమను మనం నేర్చుకోవాలంటే నేను నేను మిమ్మల్ని ప్రేమించినట్టే అన్నాడంటే అది దేవుని ప్రేమ. ఆ ప్రేమను మనం నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మనలో ఎవరు ఉండాలి? దేవుని ఆత్మ ఉండాలి. ఇప్పుడు దేవుని ఆత్మ ఎవరిలో నివసిస్తున్నాడు? విశ్వసించిన వారందరిలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు నివసించుతున్నది ఎందుకు? ఇలా చెప్పండి. రోమపత్రిక ఐదు ఐదులో మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడి ఉన్నది. అంటే ఇప్పుడు దేవుని ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడి ఉంది. ఎవరి హృదయాల్లో? ఇలా చెప్పండి. గలతీ మూడు ఇరవై ఆరులో మీరు విశ్వాసం ద్వారా కుమారులయ్యారని అన్నాడు. గలతీ నాలుగు ఆరులో మీరు కుమారులు కాబట్టి కుమారుని ఆత్మనిచ్చాను, నాయన తండ్రి అబ్బా అని మర్రపెట్టు కుమారుని ఆత్మనిచ్చాను అని అన్నాడు. ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా కుమారులం అయ్యాం కాబట్టి కుమారుని ఆత్మనిచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంటే కుమారుని ఆత్మ ద్వారా దేవుని ప్రేమంతా మనలో కృమ్మరించబడింది. సో అంటే ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారిలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు వస్తూ వస్తూ దేవుని ప్రేమంతా పట్టుకొని మనలోకి వచ్చాడు. ఇప్పుడు ప్రేమ ఎక్కడుంది? దేవుని ప్రేమ మనలో ఉంది, మన హృదయంలో ఉంది, మన ఆత్మలో ఉంది. ఇప్పుడు ఎవరైతే సోర్స్ కలిగి ఉన్నారో వారే ప్రేమించగలరు. ఇప్పుడు మన హృదయంలో ఉన్న దేవుని ప్రేమ మనం నేర్చుకోవాలా? నేర్చుకోవాలంటే ఎవరు పట్టుకొచ్చారు ఆ ప్రేమని? పరిశుద్ధాత్ముడే పట్టుకొని వచ్చి మన హృదయాల్లో కొలువై ఉన్నాడు. ఇప్పుడు మన దేహం దేవునికి ఆలయం. ఈ ఆలయంలో మన హృదయంలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. ఆయనతో ఆయన దేవుని ప్రేమ తీసుకొని వచ్చాడు. ఇప్పుడు ఇలా చెప్పండి, ఆలయము ఆలయంలో ఏం జరగాల? జరగాల్సిన క్రమం జరగాలి. ఈ క్రమం ఏమిటి? ఇలా పట్టుకోండి. గలతీ పత్రిక మూడు పదహారులో మనం ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా అని అన్నాడు. ఐదు పదహారులో నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు శరీర ఇచ్చలు నెరవేర్చరు అని అన్నాడు. అంటే శరీరం పనిచేయదు. మీ మీలో కృమ్మరించబడిన పరిశుద్ధాత్ముడు దేవుని ప్రేమంతా పట్టుకొని మీ హృదయాల్లోకి వచ్చాడు. సో ఆయన మీరు కుమారులు కాబట్టి, మీరు కుమారులు కాబట్టే మీరు ఆయన మూలముగా జీవించాలి. ఆయన ప్రేమ అయి ఉన్నాడు, ఆ ప్రేమను బట్టి మీరు జీవించాలి, దేవుని ప్రేమను బట్టి. కాబట్టే పరిశుద్ధాత్ముడు దేవుని ప్రేమంతా పట్టుకుని మీ హృదయాల్లో కృమ్మరించబడ్డాడు. కృమ్మరించబడిన ప్రేమ ప్రకారం మీరు జీవించాలంటే, ఆ ప్రేమను బట్టి మీరు జీవించాలంటే, ఆ ప్రేమను బట్టి మీరు ప్రేమించాలంటే, ఆ ప్రేమను బట్టి మీరు సత్క్రియలు చేయాలంటే, హెబ్రీ పత్రిక పది ఇరవై నాలుగు సమాజంగా మీరు కూడిరండి, ఆత్మ మీతో మాట్లాడతాడు, సంఘములతో ఆత్మ చెప్తాడు, ఆత్మ మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? ఆయన తీసుకొచ్చిన ప్రేమను మనకు తెలియజేస్తాడు. ప్రభు మనల్ని ఎంత ప్రేమించాడో, ఆ ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు. ఎఫెసీ పత్రిక మీరు చూస్తే మూడు పంతొమ్మిది, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై, ఆ ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు మనకు చెప్తాడు. ఆ ప్రేమ అర్థమైతే అప్పుడు మనం ఆ ప్రేమను ఫలిస్తాం. ఆ ప్రేమను ఫలిస్తే ఆ ప్రేమను సర్వ్ చేయగలుగుతాం. అది చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు అందుకనే ఇలా ఆలోచన చేస్తే ఆ ప్రేమను నేర్చుకుంటూ ఆ ప్రేమను ఫలిస్తూ మనం ప్రేమించటం. హెబ్రీ పత్రిక పన్నెండులో ప్రేమ చూపుటకు, సత్కారం చేయుటకు సమాజంగా కూడొచ్చినప్పుడు ఆయన మనతో మాట్లాడతాడు. మాట్లాడితే ఆ ప్రేమను నేర్చుకుంటాం. ఆ ప్రేమను బట్టి మనం ఫలిస్తాం. ఇప్పుడు ఆత్మ ద్వారా ప్రేమను నేర్చుకోవటం ఆత్మఫలం, ఆత్మఫలం అనే ప్రేమ. ఆ ప్రేమను బట్టి మనం సత్కార్యాలు చేయటం, ప్రేమ చూపుటకు అంటే ప్రేమిస్తాం, సత్కార్యాలు చేస్తాం. ఇది ఈ జీవంలోనికి మనల్ని నడిపిస్తున్నాడు అనమాట. ఇది క్రొత్తాజ్ఞ. క్రొత్తాజ్ఞ ఏంటంటే సోర్సులో నుంచి పాతాజ్ఞ. ప్రాతాజ్ఞ అంటే నిన్ను వలిని పొరుగువాని ప్రేమించు.
ఇది పదాజ్ఞలు. ఇప్పుడు ఇలా చెప్పండి, క్రొత్త ఆజ్ఞ అంటే యేసుక్రీస్తు ప్రభు నన్ను ప్రేమించాడు, నా కొరకు అప్పగించుకుని నన్ను విడిపించాడు. సో ఇప్పుడు నన్ను నడిపిస్తున్నాడు, నన్ను విడిపించాడు మాత్రమే కాదు, విడిపించబడిన నాలో పరిశుద్ధాత్మను పెట్టి తన ప్రేమంతా పెట్టాడు. కాబట్టి ఇప్పుడు నన్ను ఏమంటున్నాడు? ఆత్మ ద్వారా బోధించబడు, ఆత్మానుసారంగా జీవించు, ఆత్మ నీకు నేను ఎంత ప్రేమించానో బోధిస్తాడు. ఆ ప్రేమలో నువ్వు శరీరేచ్ఛలు నెరవేర్చవు, ఆ ప్రేమలో నువ్వు క్రమంగా నడుచుకుంటావు, ఆ ప్రేమలో నీలో శరీర కార్యాలు కలగవు, నువ్వు పరిశుద్ధతను ఫలిస్తావు. అప్పుడు నువ్వు ఆ ప్రేమను బట్టి నువ్వు ప్రేమిస్తావు, సత్కార్యాలు చేస్తావు. సత్కార్యాలు చేయటం అంటే ఏంటి? పరిశుద్ధతను ఫలిస్తూ, పొరుగువాన్ని ఆశించకుండా, ఏమీ ఆశించకుండా ప్రభువున ఆత్మానుసారంగా జీవిస్తూ క్రీస్తులో నువ్వు సంపాదించుకోవటం. ఇది అక్కడ లేదు. పదాజ్ఞలు మనల్ని నీతిమంతులుగా తీర్చలేకపోయాయి. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు అన్నాడు పదాజ్ఞల్ని. ఆ క్రియల మూలంగా ఏ మనుషుడు దేవుని ఎదుట నీతిమంతుడిగా తీర్చబడడు. కాబట్టి నీతిగా తీర్చలేనిది మనల్ని జీవింపచేయలేదు. అందుకని దానికి జీవింపచేయు శక్తి లేదు కాబట్టి అది నీతిగా తీర్చలేకపోయింది. ఇప్పుడు ఇలా అనుకోండి, అసలు యేసు ప్రభు వారు మనల్ని రక్షించడానికి కారణం ఏంటి? మీరు చదివారా యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో, మనం ఆయన మూలముగా జీవించినట్లు. ఏని మూలంగా? దేవుని మూలంగా. మనం దేవుని మూలంగా జీవించినట్టు దేవుడు తన కుమారుని లోకంలోకి పంపించాడు అని చెప్పి దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అన్నాడు. సో అంటే మనం దేవుని ప్రేమతో ప్రేమను బట్టి జీవించడం కొరకే దేవుని కుమారుని పంపించాడు. అంటే మనం దేవుని మూలముగా జీవించే జీవన విధానంలోనికి ప్రవేశించడం కొరకే, దేవుడు జీవించే ఆ విధానంలోకి మనం ప్రవేశించడం కొరకే, ఆ జీవాన్ని, దైవికమైన జీవన విధానాన్ని మనకి ఇవ్వటం కొరకే దేవుడు కుమారుని దేవుడు లోకంలోకి పంపించాడు. సో ఆ జీవంలోనికి ప్రవేశపెట్టబడటం కొరకు మనందరినీ కుమారులుగా చేశాడు యేసుప్రభువారు. యేసుప్రభువారు ఈ లోకానికి వచ్చి సిలువలో అప్పగించుకుని మృతుల్లోంచి లేచి తండ్రి వద్దకు తన రక్తాన్ని తీసుకుని వెళ్ళటం ద్వారా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరినీ తండ్రి కుమారులుగా తీరుస్తున్నాడు. కుమారులు ఎప్పుడైతే అయ్యామో పరిశుద్ధాత్ముని ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చాడంటే దేవుని ప్రేమంతా మనలో కురమరించబడింది. అంటే ఇప్పుడు మనలో సోర్స్ ఉంది, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆయన ప్రేమను కురమరించి ఆయన ఆయన ప్రేమను పట్టుకొని వచ్చాడు. ఇప్పుడు ఆత్మ ద్వారా నడిపించబడితే దేవుని ప్రేమను ఎరుగుతూ ప్రేమ చూపుతూ సత్కార్యాలు చేయగలుగుతాను. సహోదరుని ప్రేమిస్తాను, వారి కొరకు సత్కార్యాలు చేస్తాను.
అందుకనే అసలు మనం ఆయన మూలంగా జీవించాలి అనేది ఉంది. అందుకనే ఆ జీవంలోనికి ప్రవేశపెట్టడానికి ప్రభు వచ్చాడు. అయితే మరి పదాజ్ఞల ద్వారా ఏ మనుషుడు నీతిమంతుడిగా తీర్చబడలేడు. ఏ మనుషుడు నీతిమంతుడిగా తీర్చబడకపోతే ఏ మనుషుడు దేవునికి కుమారుడు కాడు. ఏ మనుషుడు దేవునికి కుమారుడు కాకపోతే ఏ మనుషుడికి పరిశుద్ధాత్మను ఆయన ఇవ్వలేడు. ఏ మనుషుల్లోనూ పరిశుద్ధాత్మ లేకపోతే ఎవరిలోనూ దేవుని ప్రేమ కృమ్మరించబడలేదు. కాబట్టి ఎవ్వరూ కూడా పదాజ్ఞలు బట్టి జీవించటం కలగదు. అర్థమైందా? సో అందుకనే ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేశాను. ఎలా చేశాడు? పాప శరీరాకారంగా తన కుమారుని పంపించి ఆయన శరీరమందు మన పాపానికి శిక్ష విధించి ఆయనందు విశ్వాసమూలంగా మనందరినీ నీతిమంతులుగా తీర్చి ఆ నీతిమంతులమైన మనల్ని కుమారులుగా చేసుకొని క్రీస్తుతో పాటు వారసులుగా పరలోకంలో కూర్చోబెట్టాడు. పరలోకంలో కూర్చున్న మనందరం దైవిక విధానంలో దైవిక స్వభావం కలిగి దైవ ప్రేమ కలిగి జీవించి ఆ జీవన విధానంలోకి ప్రవేశించినట్లుగా పరిశుద్ధాత్ముని తన ప్రేమంతా పట్టుకొని పరిశుద్ధాత్ముని మన హృదయంలో కృమ్మరించాడు. అసలు మీకు ఇది అర్థమైతే ఇప్పుడు పౌలు అందుకుని అంటున్నాడు తెస్సలోనిక వారిని, అసలు ఒక సహోదర ప్రేమ గురించి మీకు నేను బోధించక్కర్లా, ప్రతిరోజు మీరు బోధించబడుతున్నారు, ప్రభువు చేతనే మీరు నేర్పబడుతున్నారు. మనం ఒక స్టాండర్డ్ గనక ఎరిగితే సంఘము యొక్క దాని యొక్క ముఖ్య ఉద్దేశము, సంఘము ఏ అంటే ఎవరంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి దేవుని ఎదుట నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడి సదాకాలానికి క్రీస్తు బలి ద్వారా క్రీస్తుతో కూడా పరలోకంలో కూర్చోబెట్టబడిన వారు. ఎఫెసీ రెండు ఏడు ప్రకారం సంఘం అంటే ఇది ఎరగాల ప్రతి బోధకుడు. సంఘం అంటే పరలోకంలో కూర్చోబెట్టబడిన వారు. సంఘం అంటే పరిశుద్ధాత్మను వారి హృదయాలలో కలిగిన వారు, ఆత్మ ద్వారా దేవుని ప్రేమ కృమ్మరించబడిన వారు అని ఏ సేవకుడైతే ఎరుగుతాడో ఇప్పుడు ఆత్మ ఆత్మానుసారంగా జీవించడం అనే దాంట్లో వారిని నడిపిస్తాడు. ఎందుకు? ఆత్మానుసారంగా జీవింపజేయటం అంటే ఏంటి? హృదయములో కురమరించబడిన ప్రేమను వెల్లడి చేయటం లేదా వినిపించటం. సంఘానికి విశ్వాస యొక్క హృదయములో కురమరించబడిన దేవుని ప్రేమను తెలియజెప్పాల.
ఆ ప్రేమను వారు ఫలించాల. ఆ ప్రేమను ఫలిస్తే ఆత్మలో వర్ధిల్లుతున్నట్లు లెక్క. అప్పుడు ఖచ్చితంగా సహోదరులు ప్రేమిస్తారు. మీరు చదవండి యోహాను రాసిన మూడో పత్రిక మొత్తం చదవండి, ఎన్నో ఉండదు, పదమూడు వచనాలు ఎన్నో ఉంటాయి. చదవండి ప్రేమ గురించే. ప్రియుడా గాయుకు రాస్తూ సత్యమును బట్టి ప్రేమించి ప్రియుడైన గాయునకు శుభమని చెప్పారు ఆయన. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లి సౌఖ్యంగా ఉంటావు అని అన్నాడు. ఆత్మ ఆత్మ వర్ధిల్లితే అన్ని విషయాల్లో వర్ధిల్లుతాం, సౌఖ్యంగా ఉంటాం. ఆత్మలో వర్ధిల్లటం అంటే ఏంటి? దేవుని ప్రేమను ఎరగటమే. మన ఆత్మలో కుమ్మరించబడిన దేవుని ప్రేమను నేర్చుకోవటం. దేవుని ప్రేమను నేర్చుకోవటం అంటే ఆయన ఎంత ప్రేమించాడనేది ఆత్మలో మనకు కృమ్మరించబడిన ఆయన ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తులను బట్టి ఆయన ఎంత ప్రేమించాడు, మనకి ఏమేమి సిద్ధం చేశాడు, వీటన్నిటిని తెలుసుకోవటం ద్వారా ఆయన ఎంత ప్రేమించాడో అర్థమవుతుంది. అది అర్థమైతే ఖచ్చితంగా మనం ప్రేమను ఫలిస్తాం. అందుకనే క్రొత్త నిబంధనలోనే క్రొత్త ఆజ్ఞ, క్రొత్త నిబంధన మూలముగా జీవించేవారే క్రొత్త ఆజ్ఞ నెరవేర్చగలరు. క్రొత్త నిబంధన అంటే ఏంటి? యేసు క్రీస్తు క్రొత్త నిబంధన అంటే క్రీస్తు రక్తం. క్రీస్తు రక్తం నన్ను ఎక్కడ కూర్చోబెట్టింది? పరలోకంలో కూర్చోబెట్టింది. యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్తమునందలి విశ్వాసం ద్వారా ఉచితంగా నీతిమంతుడిగా తీర్చబడ్డాను సదాకాలానికి. నేను నీ నేను దేవుని కుమారుణ్ణి, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నాను. నేను పరలోకంలో కూర్చున్నాను అంటే నాలో ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు వచ్చాడంటే ఎలా వచ్చాడు? ఒట్టి చేతులతో రాలేదు, దేవుని ప్రేమంతా పట్టుకొని వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఆ ప్రేమంతా నేను ఎరగటానికి, క్రొత్తాజ్ఞ నాలో నెరవేరటానికి, ఆ ప్రేమంతా ఎరిగి ప్రేమ అనే ఫలాన్ని ఫలించటానికి, ఈ ఆత్మఫలం అనే ప్రేమ ద్వారా క్రొత్తాజ్ఞ నాలో నెరవేరటానికి, ఆయన నన్ను ప్రేమించినట్టుగా నేను ఇతరులను ప్రేమించటానికి, ఆ ప్రేమలోంచి సత్కార్యాలు చేయటానికి. హెబ్రీ పది ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఈ జీవితం ఎందుకు తెలిసే? ఈ జీవితం రేపు ప్రభు వచ్చినప్పుడు క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం నిలబడాలి. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు ఖచ్చితంగా మనకి బహుమానాలు క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఎంతగా పరిశుద్ధాత్ముడు మనలో, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనలో కృమ్మరించిన ప్రేమను ఆత్మను అనుసరించి జీవిస్తూ నేర్చుకున్నామో, ఆ ప్రేమను బట్టి మనం ప్రేమించి సత్క్రియలు చేశామో, వీటికి ఆయన బహుమానాలు, సత్కార్యాలు, ఘనత, రెట్టింపు మహిమ ఇస్తాడు. ఎంత ఘనత, ఎంత మహిమ, ఎంత బహుమానం మనం అక్కడ పొందుకున్నామో క్రీస్తు న్యాయపీఠం దగ్గర, దానిని బట్టే వెయ్యేండ్ల రాజ్యంలో మనం ఎన్ని పట్టణాల మీద అధికారులుగా ఉండబోతున్నాం అనేది ఉంటుంది.
దేవుడి సంగతులు మీకు అర్థమగునట్లు చేయనుగాక. ఏమైనా సందేహాలుంటే అడగండి, ఇబ్బంది ఏం లేదు. ప్రభు మీకు అన్నిటిని నేర్పుతాడు. ప్రభు తన ఆత్మ ద్వారా మనందరికీ సహాయం చేస్తాడు. మీరు ఫోన్ చేయండి, అడగండి. దేవుడి సంగతులు మన ఇంట్లో దీవించును గాక. దయగల మా తండ్రి, మీకు వందనాలు. కృపగల మా నాయన, మీకు స్తోత్రాలు. ప్రేమించి ఇచ్చిన సందేశాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామాన ఈ సంగతులు మా ప్రియులందరికీ గ్రహింపగునట్లుగా మీ కృప చూపించమని, ప్రతి ఒక్కరిని దీవించమని యేసు ప్రభు పేట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను బాగుగా దీవించును, ఆశీర్వదించును గాక. ఆమేన్.